రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో శివకేశవ ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి సందర్భంగా వినాయకునికి 108 రకాల పిండి పదార్థాలు తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయకుని నైవేద్యం నివేదించారు. అలాగే ముస్తాబాద్ రజక సంఘం ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద మహిళలకు కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ సభ్యులు మాట్లాడుతూ వినాయక మండపం వద్ద ప్రతి సంవత్సరం ఆర్యవైశ్య మహిళలు 108 పిండి పదార్థాలు కుంకుమార్చనలు 9 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ప్రజలంతా వినాయకుని కృపా కటాక్షాల వల్ల సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళల సంఘ పెద్దలు కూర భిక్షపతి, కూర సంతోష్, బండారి సత్తయ్య, నార్ల సతీష్, కూర నాగేష్, పుప్పల శ్రీధర్, సంఘ సభ్యులు, రజక సంఘం సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంకీర్ణాగస్వ సుమంగళ్యోం సంధి మహాదేవారికి జయ బలో పార్వతీ పరమేశ్వర స్వాముల వారికి. యాని కాని చ పాపాని యావజ్జన్మాంతరకృతాని బీజే సర్వయోనే త్రికంఠే త్రైలోక్యమోహన చక్రస్వ.
ఆర్యవైశ్య సంఘం వారు అందరము మహిళలు అందరం కలిసి మేము ఈరోజు 108 నైవేద్యాలతో ప్రోగ్రాం చేసుకుంటున్నాము. మన మహాగణపతికి నైవేద్యాలు పెట్టుకుంటున్నాము. ప్రతిరోజు ఏదో ఒక పూజ చేసుకుంటున్నాము. ఒకరోజు ఉండ్రాలు, ఒకరోజు కాయిన్స్, ఒకరోజు పువ్వులు, పత్రి, పండ్లతోటి అభిషేకాలు చేసుకుంటున్నాము. ఈరోజు మాత్రం స్పెషల్ ఏంటంటే 108 రకాల నైవేద్యాలతో మన గణపతికి పూజించుకున్నాము. ఈరోజు సాయంత్రం కూడా దీపాలు వెలిగించాలనుకున్నాము. మేము మహిళలందరము ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరం కలిసి పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నాము. చాలా సంతోషం కలిగింది. ఆ వినాయకుడు మమ్మల్ని ఎప్పుడు చల్లగా చూడాలని.
రోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో శివకేశ ఆలయంలో శ్రీ వాసవి భక్త సంఘంతో శ్రీ వినాయక నవరాత్రిలో భాగంగా 108 ఫలాలతో వినాయకునికి పూజ చేయడం జరిగింది. మా సంఘం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎప్పటికీ ఇలాగే జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.